జీవనన్న గారి గెలుపు కోసం మనం అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అసలే 5 సంవత్సరాలుగా మనకు కళ్ళదాన కోతిని గెలిపించుకున్నాం. ఇక్కడ ఆ కోతి ఎక్కడ దుంకుతుందో ఏం చేస్తుందో తెలియకుంటుంటే జీవనన్న అనౌన్స్ చేసినాక అది పిచ్చిలేసిన కోతి అయింది. ఎప్పుడు జీవనన్న పేరు చెప్పిందో మన కాంగ్రెస్ పార్టీ అది పిచ్చిలేసిన కోతై కోతి ఇట్లా గోక్కుంటుంది. గోక్కుందామంటే గుండు మీద ఎన్నికలు కూలే వీడికి. వాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి సోదరులారా, మన గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. గత 10 సంవత్సరాలుగా ఒకరు సీఎం కూతురు, రెండోది ఈ పిచ్చిలేసిన కోతి గెలవడం ద్వారా ఈ పార్లమెంట్ 20 సంవత్సరాలు వెనుకకెళ్ళింది. ఆమె డబ్బుల కోసము 5 సంవత్సరాలు తన పదవిని వాడుకున్నది. ఈయన ప్రభగండ కోసము ఈ నియోజకవర్గం యొక్క స్థితిగతుల గురించి మాట్లాడకుండా, ఏ రోజు ప్రజల సమస్యల గురించి మాట్లాడకుండా కేవలం ప్రెస్సుతో మాట్లాడుతూ సామాజిక మాధ్యమంలో ఉండడం తప్ప ప్రజల మధ్యన ప్రజల కోసం ఉన్నటువంటి సందర్భం లేదు. కానీ ఈరోజు మన పార్టీ 40 సంవత్సరాలుగా, 4.5 దశాబ్దాలుగా ప్రజాసేవలో ప్రజల కొరకే ఓడినా గెలిచినా ప్రజల పక్షాన నిలిచే వ్యక్తిని మన పార్టీ జీవనన్న గారిని మన పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు పనికిన వాళ్ళ వారికి పనిచేసే వారికి మధ్యన పోటీది. పనికి మాలిన మాటలు మాట్లాడుతూ 45 సంవత్సరాల రాజకీయ అనుభవంలో చిన్న తప్పు చేయనటువంటి వ్యక్తి జీవనన్న. అటువంటి జీవనన్న మీద ఆడు పిచ్చోళ్ళగా వస్తున్నాడు 3 రోజుల నుంచి. ఎప్పుడైతే జీవనన్న పేరు చెప్పిండ్రో వాడు అంటుండు మనవాడు కాదని. ఒరే వేదవా, జీవనన్న పరాయి వాడు కాదు, ఈ పార్లమెంటులోని మనిషి. ఎవరు మాట్లాడినా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ పార్లమెంటులోని మనిషే జీవనన్న. వాడు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? జీవనన్న మన జిల్లాడు కాదు, నీకు జిల్లాకు పార్లమెంటుకు తెలియని వెలవను వాడు పార్లమెంట్ మెంబర్గా గెలిపించుకున్న మన దురదృష్టం. జీవనన్న ఈ నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి ఒక అసెంబ్లీ సెగ్మెంట్లోనికి 40 సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఎవరిని మాట్లాడుతున్నారు నువ్వు? జీవనన్న ఆ పార్లమెంట్ వ్యక్తి కాదు, ఈ 4 జిల్లాలకు ఎమ్మెల్సీగా గత 5 సంవత్సరాలు ఉన్న వ్యక్తి అనే విషయాన్ని వాడు మర్చిపోయాడు. దయచేసి సోదరులలో ఇసుంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తాడు. ఎన్నికలకు ముందు బ్యానర్ రాసిచ్చిండు, పసుపోటు తీసుకొద్దని చెప్పినటువంటి ఎంపీ ప్రధానమంత్రితో పసుపోటు అనౌన్స్ చేసి ఇచ్చిండు. ఎక్కడన్నా ఏ ప్రభుత్వాలన్నా ఏదన్నా అనౌన్స్ చేసేటప్పుడు అది ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నామని చెప్తారు. కానీ వీడు సేమ్ ఈ బాండ్ పేపర్ రాసిస్తే ఆయన ఒక జీవో తీసిండు. ఆ జీవోలో ఏముంది? మోడీ తీసిన జీవోలో అది ఎక్కడ ఏర్పాటు చేస్తలేరు, ఎప్పుడు ఏర్పాటు చేస్తాడని లేదు. ఇటువంటి అబద్ధాలు, మోసాలు. ఇంకా మళ్ళీ అంటున్నాడు ఎలక్షన్కు ముందు అప్పుడు ముత్యంపేట నుంచి పోలం దాకా పాదయాత్ర చేసిండు. నేను గెలిస్తే ఈ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ అంటున్నాడు నన్ను మళ్ళొక్కసారితే గెలిపిస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అంటున్నాడు. మరి ఇన్ని రోజులు ఏం మీకు వినమని నేను అడుగుతున్నా ఇప్పుడు డైరెక్ట్. ఖచ్చితంగా బిడ్డ తప్పుడు మాటలు మాట్లాడితే మాటకు మాట ఇచ్చే శక్తి మా దగ్గర ఉంది. నీకు గాలి మాటలు మాట్లాడే అలవాటు, కానీ నిన్ను గాలిలో లేపేసే బాధ్యత మా పైన ఉంది, మా కార్యకర్తల పైన ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సోదరులారా, మనం బాగా జాగ్రత్తగా వ్యవహారం చేయాలా. వాడు పిచ్చి పిచ్చి మాటలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఎక్కడికక్కడ హోటళ్ళ దగ్గర, గ్రామాలల్లో ఎప్పటికప్పుడు వాటిని ఖండించే ప్రయత్నము ఈ రోజు ముఖ్య కార్యకర్తలు వినడానికి అదే ప్రధాన ఉద్దేశం. రేపు రాబోయే ఎన్నికల్లో ఇంకా మనకు 43 రోజులు ఉంది. ఈ 43 రోజులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి కేటాయిస్తాం. జీవనన్న పార్లమెంట్లో గెలవడం ద్వారా మీకు ఒక విషయం చెప్తున్నాం. నిన్నటికి నిన్న సర్వేలలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే మన పార్లమెంటు సభ్యుడిగా జీవనన్నను మనం గెలిపిస్తే కేంద్ర మంత్రి అవుతాడు. అప్పుడు ఈ నియోజకవర్గం అభివృద్ధి వైపు పోతుందనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుంచుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా సోదరులారా, ఈ 43 రోజులు మనమందరం కూడా నిబద్ధతతో, నిష్ఠతో ఎవరికి వారమే మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో అనుకోవాలి. మనమే పార్లమెంట్ అభ్యర్థిగా ముందుకెళ్ళి ప్రతి గ్రామంలో, ప్రతి బూత్లో లీడొచ్చే విధంగా మనం అందరం ప్రయత్నం చేసి మరొక్కసారి 5 సంవత్సరాల క్రితం ఈ సందర్భంలో జీవనన్నను కని విని ఎరగని రీతిలో ఎమ్మెల్సీగా గెలిపించినాం. నేను నా మొట్టమొదటి జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత మొట్టమొదటి విజయం జీవనన్నది. ఇక బహుశా నేను అనుకుంటున్నా ఈ ఎన్నికల తర్వాత కొత్త పిసిసి ప్రెసిడెంట్ వస్తాడు, నన్ను తీసేస్తున్నప్పుడు మళ్ళీ లాస్ట్ ఖచ్చితంగా గెలుపు కావాలా జీవనన్నతోటి నాకు కూడా ఘనమైన వీడుకోలు ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా రేపు పార్లమెంట్లో జీవనన్న ఉండడం ద్వారా ప్రజా సమస్యల పైన, ప్రజల సమస్యల పైన, మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలను గళమెత్తగలిగే వ్యక్తి జీవనన్న. కవిత ఉన్నది ఒక్కరోజు మాట్లాడలే పార్లమెంట్లో, అరవింద్ ఉన్నాడు ఒక్కరోజు మాట్లాడు, వీళ్ళిద్దరికి అవేం సంబంధం ఉండదు. వీడికి అనామత మాట్లాడ తెలుసు, ఆమెకేమో అప్పనమంగా సంపాదించడం తెలుసు. 10 సంవత్సరాల గెలిపినాం, ప్రజలకు చెప్పండి, 10 సంవత్సరాలు ఇద్దరిని గెలిపిస్తే మనం ఎంత నష్టపోయినామో ఇప్పుడు తినని ఒక్కరిని గెలిపిస్తే అవి తిరిగి మనము సాధించుకునేందుకు అవకాశం ఉందని చెప్పాల్సిన అవసరం మన పైన ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీరందరూ కూడా ఈరోజు షార్ట్ టైంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఈ నియోజకవర్గం నుంచి కార్యకర్తలు తీసుకొచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలా నానమ్మ, అదే నానమ్మ, అలా నానమ్మ చనిపోతే ఇంటికి కూడా రాలేడు.
అంటే ఇంటికి వచ్చి ముట్టు అంటే మన దగ్గర ఏమిటంటే సూత్కం అంటాం మనం, అది కూడా లేనాడు హిందూ ఎట్లయితాడని అడుగురాని ఫస్ట్. దేశం కోసం ధర్మం కోసం నానమ్మ చంపింది అడిగేటాడు. కాబట్టి అరవింద్ అనేటాడు ఫేక్ హిందూ, ఫేక్ హిందూ అరవింద్ అనేటాడు. ఎవడన్నా మాట్లాడితే ఈ విషయం చెప్పాలా? హిందూ అనేటోడికి కుటుంబంలో మన పాలలు చనిపోతేనే ఇంట్లోకి వెళ్ళలేరు, లేదా సొంత నానమ్మ చనిపోతే ఇంటికి రాలేడు. నానమ్మ చనిపోయాడు నా ఇంటికి రానాడు హిందూ ఎట్లయితాడు అడగాల్సిన పరిస్థితి మనందరి పైన ఉందని మీరు అందరూ జాగ్రత్తగా ఇది ప్రతి ఊళ్ళో చెప్పాల్సిన అవసరం ఉంది సోదరులరా. ఇప్పుడు సోదరుడు.